హలో అండి, ఈరోజు వీడియోలో వచ్చేసి ప్యాకింగ్ మెటీరియల్స్ కొరియర్ చేసే వీడియో అండి. సో దానితో పాటు ఇంకొకరు ఒకరు చాలా రోజుల కిందట ఒక మెసేజ్ చేశారండి. ఏంటి అంటే, ఇప్పుడు చాలా వెబ్సైట్స్ ఉన్నాయి, అలాగే చాలా యాప్స్ ఉన్నాయి మెటీరియల్స్కి. సో మీ దగ్గర తీసుకోవడం వల్ల యూజ్ ఏంటి అనేసి అడిగారు. సో దానికోసం అయితే ఈరోజు అయితే నేను ఈ వీడియో పెడుతున్నానండి. సో ఫస్ట్ అయితే చాలా వెబ్సైట్స్లో అండ్ యాప్స్లో కూడా మనకి మెటీరియల్స్ దొరుకుతూ ఉంటాయండి. కానీ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేసి డెలివరీ ఛార్జెస్ ఎక్కువ ఉంటాయి. నెంబర్ త్రీ వచ్చేసి అక్కడ ఏమున్నాయో అవి మాత్రమే మనం తీసుకోగలము, మనకి ఇంకేమన్నా ఎక్స్ట్రా కావాలంటే తీసుకోలేము. ఇంకొకటి కాంపౌండ్. కాంపౌండ్ అసలు వెబ్సైట్స్లో కానీ యాప్స్లో కానీ చాలా తక్కువ అండి, ఈ రేర్గా అవైలబుల్ ఉంటాయి అన్నమాట. మ్యాక్సిమం అసలు అవైలబులే ఉండదు. దానికి కారణం ఏంటంటే కాంపౌండ్ పెట్టాము అంటే మనకి వెయిట్ ఎక్కువ పడిపోతుందండి. సో డెలివరీ ఛార్జెస్ కూడా ఎక్కువ పడతాయి. ఈ యాప్ వాళ్ళు ఏంటంటే ఫిక్స్డ్ మనకి పెట్టేసి ఉంటారు కదా delivery charges one seventy, one eighty, two hundred అలాగా. సో ఇప్పుడు మనకి ఓన్లీ మనకి ఈ తేలిగ్గా ఉండే జస్ట్ బాక్సెస్ ఇలాంటివి కానీ అయితే వాళ్ళకి సిక్స్టీ, వన్ ట్వంటీ లోపు, ఎంత బిగ్ బాక్స్ అయినా వన్ ట్వంటీ లోపు మనకి డెలివరీ ఛార్జెస్ అనేవి పడతాయి అన్నమాట. అదే compound one K G two K Gs కానీ ఎక్కువ పడింది అంటే టూ ఫిఫ్టీ, వన్ ఫిఫ్టీ పైన పడుతుంది మనకి డెలివరీ ఛార్జెస్ అనేవి. సో వాళ్ళకి డెలివరీ ఛార్జెస్లో ఎటువంటి ఆదాయం అయితే ఉండదండి. అందుకే మ్యాక్సిమం అయితే కాంపౌండ్స్ ఏవి కూడా వెబ్సైట్స్లో అవైలబుల్ ఉండవు, అవి మళ్ళీ వేరేగా తీసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే అక్కడ వన్ పీస్ కావాలంటే జస్ట్ ట్రైల్ వేయాలంటే వన్ పీసెస్ టూ పీసెస్ మనకి ఇవ్వరండి. తీసుకుంటే వాళ్ళకి బల్క్గా వాళ్ళు ఎన్ని పీసెస్ అనేవి పెట్టుంటారో అన్ని పీసెస్ మాత్రమే, టెన్ ట్వంటీ ఫిఫ్టీ అట్లాగా ఆ పీసెస్ మాత్రమే తీసుకోగలము. నెక్స్ట్ వాటిలో అన్నీ దొరకవు కాబట్టి మిగతా వాటి కోసం మళ్ళీ మనం ఇంకెక్కడైనా ఆర్డర్ పెట్టుకోవాలి, లేదు అంటే మళ్ళీ మనం డైరెక్ట్గా షాప్స్కి వెళ్ళి తీసుకోవాలి. ఇటు సైడ్ మనకి డెలివరీ ఛార్జెస్ వేస్ట్, అలాగని మళ్ళీ మనం షాపులు ఎత్తుక్కుంటూ పోవాలా, ఇదంతా కూడాను ప్రాసెస్ ఉంటుందండి. నెక్స్ట్ నా దగ్గర తీసుకోవడం వల్ల ప్లస్ ఏంటి అని అడిగారు. సో నా దగ్గర తీసుకోవడం వల్ల ఏంటి అంటే మీకు ఒక్క ఐటెం కూడా మిస్ అవ్వదండి. ఏంటి అంటే నా దగ్గర లేని ఐటమ్స్ కూడా మీరు కావాలంటే నేను షాప్లో తీసుకొని మీకు సెండ్ చేస్తూ ఉంటాను అనమాట. ప్రతిసారి జరిగేది ఇదే అనమాట. నా దగ్గర లేని మెటీరియల్స్ అన్నీ కూడా నేను మళ్ళీ అది పనిగా షాప్స్కి వెళ్ళడం, తీసుకురావడము, పంపించడం జరుగుతూ ఉంటుంది. అలాగే డెలివరీ ఛార్జెస్ అంటే నేను ఇంతవరకు పంపించిన మెటీరియల్స్ అన్నీ కూడాను ఫస్ట్ నేను కొరియర్ వేసేసిన తర్వాత ఆ తర్వాత డెలివరీ ఛార్జెస్ సిక్స్టీ పడితే సిక్స్టీ, ఎయిటీ పడితే ఎయిటీ, వన్ ట్వంటీ పడితే వన్ ట్వంటీ ఇలాగా పెడుతూ ఉండేదాన్ని అనమాట. సో పార్సల్ వెళ్ళిన తర్వాత నేనైతే పంపిస్తూ ఉండేదాన్ని.
అండ్ వెయిట్ ఏమి చూసుకోకుండా కాంపౌండ్ నుంచి ప్రతి మెటీరియల్ మన దగ్గర అయితే అవైలబుల్ ఉంటుందండి. నేను తీసి పంపిస్తూ ఉంటాను. And in case cake materials కావాలి అన్న వాళ్ళకి కూడా నేను కేక్ మెటీరియల్స్తో సహా అన్నీ కూడా సెండ్ చేస్తున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ కాంపౌండ్ అయితే మనకి చాలా డిస్కౌంట్లో వస్తుంది. అలాగే మెటీరియల్స్ కూడా అండి హై కాస్ట్లో అయితే ఉండవు. ఏంటి అంటే మనకి షాప్స్లో ఎంతకైతే దొరుకుతాయో అదే కాస్ట్లో అయితే ఉంటాయి. కానీ ఇక్కడ ఓవర్గా కాస్ట్లు పెట్టేసి పెట్టడం మాత్రం అయితే జరగదు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఎన్ని పీసెస్, ఇన్ని పీసెసే తీసుకోవాలి అని అయితే అస్సలు లేదనమాట. మీకు ఎన్ని కావాలో, మీకు ఎన్ని అవసరం ఉన్నాయో, మీరు ట్రై చేసుకోవాలనుకుంటున్నారు, ఒక పీస్ కావాలా, టూ పీసెస్ కావాలా, ఇలాగ ప్రతి మెటీరియల్స్ బాక్స్ కానీ, ప్యాకింగ్ మెటీరియల్స్ కానీ, ర్యాపర్స్, మోల్డ్స్ ఏదైనా సరే ఒక్కొక్కటైనా కానీ నేను పంపిస్తూ ఉంటానండి. అండ్ ఇంకొకటి వెబ్సైట్ వాళ్ళు చెప్తూ ఉంటారనమాట, మేము డిటిడిసి వీటిలో కొరియర్ చేస్తాము, సో దానివల్ల మీకు నెక్స్ట్ డేకే మీకు వచ్చేస్తుంది కొరియర్ అనేసి. కానీ అది కాదండి. సో వాళ్ళు డిటిడిసిలో చేయరు అనమాట. వాళ్ళు వేసేది కూడా పోస్ట్లోనే వేస్తారు. డిటిడిసిలో వేశారు అంటే వాళ్ళకి అమౌంట్ ఎక్కువ ఛార్జ్ అవుతుంది అనమాట. సో వీళ్ళకి వాళ్ళు పెట్టిన మనకి డెలివరీ అమౌంట్లో వాళ్ళకి ఏమీ మిగలదు అనమాట. సో దానివల్ల వాళ్ళు ఏం చేస్తారంటే చెప్పడం డిటిడిసి అంటారు, వేసేది పోస్ట్లోనే వేస్తారు. ఫైవ్ టు సెవెన్ డేస్ పడుతుంది ఖచ్చితంగా. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే వెబ్సైట్స్లో, యాప్స్లో ఎక్కడైనా సరే వా అక్కడ ఏం మెటీరియల్స్ ఉన్నాయో, అక్కడ ఏం పిక్స్ పెట్టారో వాటిని చూసుకొని మాత్రమే తీసుకోగలరు. సో వాళ్ళతో మాట్లాడడానికి కూడా కుదరదు, వాళ్ళతో ఇన్ని అడగడానికి కూడా కుదరదు. ఇన్ కేస్ మనం కాల్ చేసినా కానీ సరిగా లిఫ్ట్ చేయరు, అలాగే రెస్పాండ్ అవ్వరండి. నేనైతే ప్రతి ఐటమ్ము పిక్స్ అడుగుతారు, ఓపిక్గా పిక్స్ పెడతాను, అన్నీ చెప్తాను, మాట్లాడతాను. కాల్ చేస్తే లో బడ్జెట్లో కావాలంటే లో బడ్జెట్ బడ్జెట్లో చూస్తాను. సో ఇదంతా పాసిబుల్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ షాప్స్కి వెళ్ళినా, వెబ్సైట్స్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మనకు అమౌంట్ అయితే రూపాయి ఏం తగ్గదు కదండి. సో ఎంత ఉంటుందో అంత మనం అయితే హ్యాపీగా ఇచ్చేసుకొనేస్తాము. కానీ ఇక్కడ విషయానికి వచ్చేసరికి సేల్ చేసేది మనిషి అయ్యేసరికి ఏంటంటే నాకు డిస్కౌంట్ కావాలండి, మేము హండ్రెడ్ తగ్గించేస్తామండి, మేము టూ హండ్రెడ్ తగ్గించేస్తామండి, ఇదంతా ఉంటుందన్నమాట. సో అదంతా అసలు ఆ పద్ధతి మంచిది కాదండి. ఎందుకు అంటే మీరు బయట ఎంతున్నా తీసుకుంటారు, కానీ ఇక్కడికి వచ్చేసరికి ఎందుకు ఇలా మాట్లాడతారో అంటే అందరూ కాదు, రేర్ అనమాట, కొంతమంది ఉంటారనమాట. నేను సెండ్ చేయాలంటేనే చాలా ఫేస్ చేస్తూ ఉంటానండి. అవి ప్రతి ఒక్క వస్తువు లేదన్నా కానీ మళ్ళీ వెళ్ళి ప్రతిసారి షాప్స్కి వెళ్ళడం, తీసుకురావడం, ఇదంతా ప్యాక్ చేయడం, నాతో పాటు మా హస్బెండ్ కూడా చాలా ఇదన్నమాట.
వాళ్ళ వర్క్ వాళ్ళు చూసుకొని మళ్ళీ వచ్చి ఇక్కడ నాకు హెల్ప్ చేయడము, ఇదంతాను చాలా ప్రాసెస్ ఉంటుందండి. దయచేసి అర్థం చేసుకో. రీసెంట్గా ఇలాగే బిజినెస్ చేస్తూ ఉంటారండి, వాళ్ళకైతే నేను మెసేజ్ చేశాను. సో ఏంటి వేరే లాంగ్వేజ్ అనమాట వాళ్ళది. సో నేను వాళ్ళని అడిగాను, మీరు బల్క్లో మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చుకుంటారు బాక్సెస్, నాకు చెప్తే నాకు కొంచెం యూజ్ అవుతుంది ఇలాగా బిజినెస్ కోసము అనేది. ఎందుకు అంటే తక్కువలో వస్తే మీకు కూడా మేము తక్కువ పంపించవచ్చు కదా అనేసి. ఆవిడ చెప్తుంది వెయ్యి పీసెస్ అలా తీసుకుంటే ఇస్తారు అనేసి. సో వెయ్యి పీసెస్ కానీ దానికంటే ఎక్కువే తీసుకుంటామండి చెప్పండి అంటే, సార్ నేనే పంపించేస్తానండి మీకు తక్కువలో అని చెప్తుంది అనమాట. అండ్ లేదండి నాకు తక్కువలో కావాలి అంటే కూడాను ఆమె ఒప్పుకోవట్లేదు అనమాట. సో నేనే మీకు ఎన్ని కావాలో నేను పంపిస్తాను, మన ఇద్దరం మాట్లాడుకుందాము, మన ఇద్దరం కలిసి చేద్దాము అనేసి అంటూ ఉంది. నెక్స్ట్ మీరు దేని ద్వారా మీరు కొరియర్ చేస్తారు అంటే మాత్రం దానికి కూడా చాలా ఉన్నాయి ఆప్షన్స్, నేను ఒక దాంట్లో అని చెయ్యను, దానికి సమాధానం చెప్పట్లేదు. బట్ నన్ను అడుగుతుంది అనమాట, మీకు ఎలా ఆర్డర్స్ వస్తాయి, ఏమైనా గ్రూప్స్ ఉన్నాయా ఏంటి అనేసి నన్ను అడుగుతూ ఉంది. సో బిజినెస్ చేసేవాళ్ళు ఎవ్వరు కూడా ఏ సీక్రెట్స్ బయటికి చెప్పరండి. నేను మాత్రమే ఎటువంటి సీక్రెట్స్ లేకుండా ప్రతిదీ ఇంపార్టెంట్ అయిన దగ్గర నుంచి అన్నీ కూడా నేను మీతో షేర్ చేశాను. బిజినెస్ గురించి కానీ, అలాగే కాస్ట్ల గురించి కానీ, కాంపౌండ్స్ గురించి కానీ. నేను అప్పుడు తనని అడిగానండి, ఏంటి అంటే నాకు ఇలాగే ఎసెన్స్ కొంచెం నీడ్ ఉందండి, నాకు సరిగా దొరకట్లేదు అంటే తను చెప్తుంది నాకు అమౌంట్ అనేది పే చేసేస్తే తర్వాత మేమైతే పార్సల్ అనేది పంపిస్తాము అనేసి. అంటే అడ్వాన్స్ ఇచ్చేయమంటుంది అనమాట, ముందు సగం వరకు, ఆ తర్వాత మిగతాది పే చేయండి నేను పార్సల్ పంపేటప్పుడు అనేసి. సో బయట అందరూ కూడా అలా ఉన్నారండి, ఎవ్వరు కూడా నాలాగా నమ్మేసి ముందే పార్సల్ చేసేసి ఆ తర్వాత డబ్బులు పంపమని చెప్పరు. ఇంకొకటి నాకైతే చాలా బాధ అనిపించిన విషయం ఏంటంటే, మెటీరియల్స్ కోసం చాలామంది స్క్రీన్ షాట్స్ అలా పెడుతూ ఉంటారండి. సో యూజ్ అవ్వని వీడియోస్ అయితే పర్లేదండి, ఏంటంటే అందరూ లాక్స్ అని అదని ఇదని ఏయో పెడుతూ ఉంటారు కదా, సో అవన్నిటికీ బాగా లైక్స్ కొడతారు, బాగా చూస్తారు అనమాట. సో ఇంత యూజ్ అయ్యే విషయాలు మీ యూజ్ అయ్యే వాళ్ళే కదండి ఈ వీడియోస్ చూస్తారు, యూజ్ అవ్వని వాళ్ళు చూడరు కదా. సో కనీసం లైక్ కూడా చేయరు అనమాట. వాళ్ళు స్క్రీన్ షాట్స్ పెట్టినప్పుడు చూస్తూ ఉంటాను కదా, కనీసం లైక్ కూడా ఉండదన్నమాట. సో అప్పుడు చాలా బాధ అనిపించింది నాకు కొన్ని కొన్ని సార్లు అయితే. అందరూ కూడా మా పని అయిపోయిందా అన్నట్లే ఉన్నారు. నెక్స్ట్ ఈ కార్డ్బోర్డ్ బాక్సెస్ ఎక్కడ కొంటారు అని కూడా అడుగుతూ ఉన్నారు. దీంట్లో మనకు నచ్చిన సైజెస్ చాలా ఉంటాయండి, మనం పార్సిల్ని బట్టి సెలెక్ట్ చేసుకోవాలి. ఇవి మనకి కార్గో షాప్స్, ఫ్యాక్టరీస్లో ఎక్కువ క్వాంటిటీ కావాలి అంటే మనకి థౌజండ్ అట్లాగా కార్గో షాప్స్ ఉంటాయండి, ఫ్యాక్టరీస్లో తీసుకోవచ్చు. లేదు అంటే కొంచెం చిన్న చిన్న అమౌంట్ అంటే మాత్రం మనం కేజెస్ లెక్కన నార్మల్ కిరాణా షాప్ బాక్సెస్ అవి దొరికే షాప్స్లో మనకి అవైలబుల్ ఉంటాయి. కేజెస్ లెక్కన ఇస్తారనమాట. ఇవి ట్వంటీ రూపీస్ అలా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.